సామాజిక న్యాయానికి కాంగ్రెస్ పార్టీ కేరాఫ్గా మారిందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పర్శ హన్మాండ్లు అన్నారు. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ రిజర్వేషన్ ప్రకటించారని, నేడు దాన్ని కాంగ్రెస్ అమలు చేయడం సంతోషకరమని, దీంతో బీసీలకు సీట్లు పెరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వీరవేణి మల్లేష్ యాదవ్, సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు తడక కమలాకర్, కోడం రవీందర్, అల్వాల మల్లేశం, ఇల్లంతకుంట తిరుపతి, ఆంజనేయులు, శ్రీకాంత్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్గ సమావేశం క్యాబినెట్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయించడం పట్ల మా బీసీ సంక్షేమ సంఘం పక్షాన మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంత మంచి చారిత్రాత్మక నిర్ణయం, విప్లవాత్మక నిర్ణయం తీసుకోవడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మా ఆది సీనన్న గారికి, వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున కామారెడ్డి కామారెడ్డి డిక్లరేషన్ను ఆధారంగా బీసీ కులగణన చేయాలని అసెంబ్లీలో ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము తీర్మానం చేసింది, నిర్ణయం చేసుకున్నది కులగణన చేయాలని. కులగణన చేసిన అనంతరము ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున అసెంబ్లీలో విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థ ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసింది. దాన్ని అమలు చేయడంలో భాగంగా ఆ ఫైల్ను రాష్ట్రపతికి పంపడం జరిగింది, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని. అంతకుముందే హైకోర్టులో మా బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా మరికొంతమంది బీసీ నాయకులు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలలో మా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి ఎలక్షన్లో పోవాలని చెప్పి కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ కోర్టు కూడా అంటే ఎందుకు వెళ్ళారంటే మా వాళ్ళు, మా సంఘం నాయకులు ఈ ఈ గవర్నమెంటు అప్పుడు ఈ గత ప్రభుత్వము ఏదో ఇరవై రెండు శాతంతోనే నిర్వహించే ఎన్నికలనే యథాతథంగా ఈ స్థానిక సంస్థ ఎన్నిక సర్పంచ్, ఎంపీ, జెడ్పీ ఎలక్షన్ నిర్వహించాలనే దాని మీద ఏర్పాట్లు చేసింది. ఆ క్రమంలో మేము మాకు అన్యాయం జరుగుతున్నది, మాకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి మేము హైకోర్టుకు పోతే హైకోర్టులో చాలా రోజులుగా సుదీర్ఘమైన విచారణ జరిగింది. మొన్ననే మీ అందరికి మనందరికీ తెలుసు, మూడు నెలలలో స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలి, అందులో ఒక్క నెలలోపు ఈ రిజర్వేషన్లను రిజర్వేషన్లను నిర్ణయించాలి, నిర్ణయించి ఎలక్షన్ కమిషన్ సూచించాలన్న దాన్ని మేమే అనుకున్నాం. మరి హైకోర్టు తీర్పిచ్చింది, ఆగ మేఘాల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి బీసీలను ఏమైనా చేస్తుందా, పాత పర్సంటేజ్ ప్రకారము రిజర్వేషన్ ఎలక్షన్ వెళ్తా అని మేము వాస్తవానికి కొంచెము ఇబ్బంది పడ్డాం, కొంచెం మేము ఆగమైనాం, కొంచెం ఆతృత పడ్డాం. కానీ నిన్న శుభవార్త, పట్టు వీడని విక్రమార్కుల బీసీల కొరకు ఒక్క మొండి పట్టుబట్టి వాళ్ళు చిత్తశుద్ధితోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది. నిన్న నిజంగా మరొకసారి మనం చెప్తున్నా, ఒక సంచలన నిర్ణయం, ఒక చారిత్రాత్మక నిర్ణయం, నిర్ణయం, ఒక విప్లవాత్మక నిర్ణయం. బీసీలకు కంపల్సరీ మేము ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహిస్తామనేది. మూడు దశాబ్దాలుగా మేము వాస్తవానికి పోరాటాలు చేస్తున్న జనాభా ప్రా ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్లు మా ప్రాతిపదిక అమలు చేయాలని అది గత పాలకులు ఎవరు పట్టించుకోలేరు, పెడచెవిన పెట్టారు, తుంగలో దొక్కారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము మా బీసీల డిమాండ్లను పరిగణన తీసుకొని నెరవేరుస్తూ ఉన్నది. అటువంటి సందర్భంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం, బీసీలు ఈ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారు, అదేవిధంగా ఎప్పటి రుణపడి ఉంటారని చెప్పి తెలియజేస్తూ, ఈ విధంగా బీసీల కొరకు ఇంత కష్టపడి చిత్తశుద్ధితో పనిచేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీని యావత్తు తెలంగాణలోని బీసీ సమాజము అండగా ఉండాలి, మద్దతు ఇవ్వాలి, ఆ పార్టీని, ఆ నాయకులను, ఈ ప్రభుత్వాన్ని గుండెలో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి ఈ సిరిసిల్ల ప్రెస్ క్లబ్ వేదిక ద్వారా నేను బీసీసీఎల్లో పిలుపునిస్తా ఉన్నా. అదేవిధంగా వాడ వాడన, గ్రామ గ్రామాన, మండల హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ కేంద్ర కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో అన్ ఎక్కడికక్కడ బీసీ శ్రేణులు, అన్ని బీసీ కుల సంఘాలు ఒక సంబురాలు నిర్వహించాలి. ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం పైన అందరికీ తెలిసే విధంగా సంబరాలు ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాలని చెప్పి ఇక్కడ నుంచి నేను మా బీసీ నాయకులకు, బీసీ కుల సంఘాలకు, బీసీ శ్రేణులకు నేను పిలుపునిస్తా ఉన్నా. ఇంకా పోతే ఈ బీసీ బీసీలకు సంబంధించిన ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించింది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము చాలా క్లియర్గా ఉన్నది, క్లారిటీగా ఉన్నది అమలు చేసే విషయంలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లను. ఇప్పుడు దీని ఇప్పుడు వైఖరి కానీ ఈ అంశానికి మద్దతు మద్దతు ఇచ్చవలసిన అవసరము ఇటు బి ప్రతిపక్ష పార్టీలుగా బి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఒక అవకాశం, గతంలో బీసీలను మోసం చేసి ఇరవై రెండు శాతంతో ఎన్నికలకు పెట్టింది కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో దాన్ని దాన్ని అధిగమిస్తూ మేము కూడా బీసీలకు న్యాయం చేస్తాం, మేము కూడా బీసీలకు అండగా ఉంటాము అనే నిర్ణయం తీసుకున్నందుకు ఒక అవకాశం ఉన్నది. ఇది ఏదైతే నిన్న క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ, ఆ నిర్ణయానికి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇవ్వాలి, కేసీఆర్ మద్దతు ఇవ్వాలి, వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బీజేపీ పార్టీ ఇప్పుడు ఏదైతే ఈ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల అంశము, ఫైలు, ఆ తీర్మానము రాష్ట్రపతి దగ్గర ఉన్నది కాబట్టి బీసీలను బీసీ కులగణన చేస్తాం దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఏడులో అని ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ చెప్తుంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశం మీ చిత్తశుద్ధిని నిరూపించేందుకు నిరూపించుకునేందుకు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి చేస్తామనే ప్రధాన ఎజెండాగా బీజేపీ పోతుంది కాబట్టి మీరు ఈ బీసీ కులగణన, ఈ బీసీ రిజర్వేషన్లను అమలు చేసి చూపిస్తే మేము కూడా మేము హర్షిస్తాము. ఇప్పుడు మీకు మీ చేతిలో ఉన్నది రాజ్యాంగ సవరణ కేవలం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది, పార్లమెంట్ సభ్యుల చేతిలో ఉంటుంది. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ పార్లమెంట్ సమావేశంలో ఈ బీసీ బిల్లు, ఈ తెలంగాణ ప్రభుత్వం పంపించిన బీసీకి సంబంధించిన బిల్లును కేంద్రంలో పార్లమెంట్లో పెట్టి సవరణ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధత కల్పిస్తే మేము ఇప్పుడు ఏ విధంగా ఇంతకుముందు మాట్లాడినామో, కాంగ్రెస్ పార్టీ ఎంత మంచిగా పోయినామో, ఎంత మంచిగా అండగా ఉంటామో అని అన్నామో, అప్పుడు మేము మీకు కూడా మద్దతు ఇస్తాము. లేదు మీరు పార్లమెంట్లో చట్ట సవరణ చేయరు, దీన్ని మా బీసీలను సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సహకరించము అంటే మీరు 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 మీ పార్టీని కూడా మేము ఎండగట్టవలసిన అవసరం వస్తుంది. మీరు ఏదో ఆ ప్రెస్ మీట్ మీద పరిమితమై మేము బీసీ ముఖ్యమంత్రి అంటున్నారు అని చెప్పి ప్రచారంకే అని చెప్పి మేము కూడా ఉల్టా ప్రచారం చేయవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు బీజేపీ పార్టీ కానీ మీరు ఈ కాంగ్రెస్ పార్టీ బీసీల కొరకు నిర్ణయం తీసుకున్న నిర్ణయానికి మీరు మద్దతు ఇవ్వాలి, అండగా ఉండాలి, అప్పుడే మేము కూడా స్వాగతిస్తాం అని చెప్పి ఏ పార్టీ అయితే ఏ గవర్నమెంట్ అయితే బీసీల కొరకు ఆలోచన చేసి బీసీలకు డిమాండ్లకైనా ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ల పైన మద్దతు ఇస్తే ఆ పార్టీకే, ఆ ప్రభుత్వానికి మేము మద్దతు ఇస్తాం, లేని లేని వేరే పార్టీలకు మద్దతు పార్టీలకు ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము గత మూడు దశాబ్దాలుగా ఈ ఈ ఉద్యమంలో నేను బీసీ బీసీ ఉద్యమంలో మూడు దశాబ్దాలుగా ఉన్నా, కానీ ఇటువంటి ఒక మాట ఇచ్చి ఆ మాట ప్రకారము ఎంత ఎంతవరకైనా ఎంత త్యాగాలకైనా సరే ఎంత బదనామైనా సరే మేము బీసీల కొరకు చేస్తామనే పార్టీని మాత్రం ప్రభుత్వం మాత్రం ఇప్పుడే చూస్తున్నా, నా అనుభవంతో చెప్తున్నా. కాబట్టి అదే అదే మాట మీద ఇంకా కూడా మీరు ఈ మధ్యలోనే గవర్నమెంట్ గవర్నర్ పంపి ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవో తీసుకొచ్చి ఎన్నికలకు పోతామంటారు కాబట్టి అదే మాట మీద చివరి దశకు వచ్చింది కాబట్టి ఆ మాట మీదనే ఉండి ఎన్నికల నోటిఫికేషన్కు ఎలక్షన్ కమిషన్కు సిఫార్సు చేయాలని చెప్పి తెలియజేస్తూ, మిగతా పార్టీలు ఈ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఎవరి కోర్టు పోకుండా మేము కూడా మద్దతు ఇస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటన చేయాలని చెప్పి తెలియజేస్తూ, మా పోరాటాల ఫలితమే ఈ రిజర్వేషన్ల అంశం. మేము ఇది నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని మా జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా గత పద్దెనిమిది నెలలుగా మేము వెంబడిస్తూ ఉన్నాం, మేము ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం, మేము ఉద్యమిస్తూ ఉన్నాం. ఒక దిక్కు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం, మంచి పనులు చేస్తారు కాబట్టి మేము పోయి సపోర్ట్ చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారికి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి. ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి ఇక చివరగా ఈ ఈ రిజర్వేషన్ అంశం అనేది చివరి అంకానికి వచ్చింది కాబట్టి ఇంత కష్టపడ్డ మీరు ఇది తుది తుదిగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తారని ఆశిస్తూ, ఆ విధంగా ఇంత మంచి నిర్ణయం తీసుకున్నాను స్వాగతిస్తూ మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది సెలవు తీసుకుంటున్నా. జై బీసీ.
నిన్నటి రోజు క్యాబినెట్లో బీసీ స్థానిక సమస్యలపై నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని క్యాబినెట్ ఆమోదించడం పట్ల బీసీ సంక్షేమ సంఘం ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతుంది. రాహుల్ గాంధీ గారికి, అదే విధంగా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి, ఆది శ్రీనివాస్ గారికి మా జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై బీసీ.